కులాంతర ప్రేమ వివాహం చేసుకుందన్న కోపంతో సొంత చెల్లెల్నే కిడ్నాప్ చేసి భయభ్రాంతులకు గురి చేసిన ఘటన కొడిమ్యాల మండలంలోని ఓ గ్రామంలో చోటు చేసుకుంది. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలో కిడ్నాప్ కేసు కలకలం రేపింది. కులాంతర ప్రేమ వివాహం చేసుకున్న కారణంతో సొంత చెల్లెల్ని అన్న కిడ్నాప్ చేసి భయభ్రాంతులకు గురి చేశాడు. రెండు రోజుల క్రితమే ప్రేమ వివాహం చేసుకున్న తన సోదరిని అతని నుండి విడదీయడానికి ఈ కిడ్నాప్ డ్రామా ఆడినట్లు పోలీసులు వెల్లడించారు. జగిత్యాల గ్రామీణ మండలంలోని పొరండ్ల గ్రామానికి చెందిన వేముల రాకేష్ సారంగపూర్ మండలం పెంబట్ల కోనాపూర్ గ్రామానికి చెందిన అమ్మాయిని ఈ నెల ఏడవ తేదీన ప్రేమ వివాహం చేసుకున్నాడు. యువతి సోదరుడు అతని స్నేహితులతో కలిసి సోమవారం రోజున కిడ్నాప్ చేసినట్లు భర్త జగిత్యాల రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఈ మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు సెల్ ఫోన్ సిగ్నల్ల ఆధారంగా జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం చెప్యాల గ్రామంలో ఉన్నట్లు గుర్తించి వెంటనే ఎస్ఐ శివకృష్ణ ఆధ్వర్యంలో పోలీసు బృందాలు చెప్యాలలో అతని అతన్ని పట్టుకొని అతని చెల్లెల్ని విడిపించారు. చెప్యాల గ్రామం చెందిన యువతి అన్న స్నేహితుడైన అభిరామ్ అనే యువకుడింట్లో దాచి ఉంచగా చాకచక్యంగా వ్యవహరించి పట్టుకున్న కొడిమ్యాల పోలీసులను పలువురు అభినందించారు. కాగా కిడ్నాప్కు కారకుడైన అన్నపై కేసు నమోదు చేసినట్లు తెలిసింది.